మేడం.
నమస్తే.
యా, ఏమైందండి? ప్రాబ్లం ఏంటండి?
ఈ చెయ్యి నొప్పి ఉంది, ఇట్లా లేవటం లేదు.
లేవడం లేదు. కింద పడ్డారా?
లేదు.
సో కింద పడలేదు, దెబ్బ తాకలేదు. సో ఫ్రెండ్స్, నేను ఈ మేడం గారిని ఆల్రెడీ ఎగ్జామిన్ చేయడం జరిగిందండి. హిస్టరీ కూడా తీసుకున్నాను. ఫ్రమ్ అరౌండ్ 4-5 మంత్స్ ఆవిడ షోల్డర్ పెయిన్ నుంచి బాధపడుతున్నారు. కింద పడలేదు, దెబ్బ తాకలేదు, చెయ్యి పైకి లేపలేకపోతున్నారు. నేను మీకు ఇప్పుడు ఎంఆర్ఐ పిక్చర్ చూపిస్తాను. Friends, if you see here, you can see clearly there is a partial supraspinatus tear. So yesterday one patient was asking, she also came with the same complaints almost. Then I was explaining her it can be cuff tear or a frozen shoulder. She was in an impression like she's asking, "Sir, if there is a cuff tear, how I can lift the arm? నాకు చినిగితే నేను చెయ్యి ఎట్లా పైకి లేపుతాను?" అడుగుతున్నారు. సో ఎవ్రీ పేషెంట్ ఒకే సిమ్టమ్స్ ఏమి ఉండవండి, కొంతమందికి అటు ఇటు కూడా ఉంటాయి. సో క్లినికల్ ఎగ్జామినేషన్, దాని అప్రాప్రియేట్ ఇన్వెస్టిగేషన్స్ చేసి దానికి ట్రీట్మెంట్ అనేది, అప్రాప్రియేట్ ట్రీట్మెంట్ అనేది చెప్పడం జరుగుతుంది.